Hello guys, welcome back to my channel Potharaju Shiva Nacharam. So Hindu బంధువులందరికీ wish you happy new year, Ugadi నూతన సంవత్సర శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై భవానీ. సో మెయిన్లీ ఏంటంటే ఇవాళ మన హిందువులందరి ఇళ్ళలోనైతే Ugadi సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారు. సో అందరు పోలేలు చేసిరా లేదో మాకైతే తెలియదు. పచ్చడి చేస్తారు కదా కుండలల్లో పచ్చడి, మేము కూడా చేసినాం. పచ్చడి తాగినా, పోలేలు తిన్నా. సో ఇంకా మా ఇంట్లోనైతే చేస్తుర్రు, వీడియో చూపిస్తూనే ఉంటా ఎట్లా చేస్తారు ఏంది ఏం కథ అనేది. మా అమ్మనైతే చేస్తుందాడ. మీరు కూడా మీ ఫ్యామిలీతో అందరు కలిసి Ugadi పచ్చడి తాగడం మర్చిపోకుర్రి. పోలేలు మాత్రం కంపల్సరీ తినాలి. Ugadi అంటేనే పోలేలు పచ్చడి, పచ్చడి అంటేనే Ugadi, పోలేలు అంటేనే Ugadi. సరేనా? చలో చూపిస్తాం. చూస్తారు కదా, ఇగో చేస్తుంది చూడండి. ఇక పోలేల పిండి తడిపి ముందే పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ చేసింది మేము తినేసినాం. ఇక చుట్టాలు వస్తారని మా వైఫ్ వాళ్ళ మమ్మీ వాళ్ళు వస్తారు అనమాట, పిలిచినాం. ఇక వాళ్ళ గురించి అని ఇప్పుడు చేస్తుంది అనమాట. పెద్దలా కూడా పెట్టేస్తాం. పెద్దలు అంటే తెలుసుగా, పితృదేవతలు అంటే చనిపోయిన వాళ్ళకి. మా తాతకి మా డాడీ వాళ్ళకైతే పెట్టేసినాం వాళ్ళ పేరు మీద. అలా పెట్టినాకనే దేవుని దగ్గర పెట్టినాకనే తింటాం అనమాట. అక్కడైతే అయిపోయింది ప్రాసెస్. ఒకటి పెంక మీద ఉంది ఆల్రెడీ, ఒకటి ఈడ చేస్తుంది, చూద్దాం. ఇది తెలుసుగా బెల్లం పూర్ణం పిండి, అది ఏమంటారు, బెల్లం పప్పు వేసి చేస్తారు. ఓ ఇస్తారు కదా, ఓ పూర్ణం అయితే పెట్టుకుంది, ఇప్పుడు వస్తుంది అనమాట. అయిపోయింది ఒకటి. పూర్ణంలో ఏం వేస్తారే మమ్మీ?
సోంపు, ఇలాచి, బెల్లము అంతే.
సోంపు, ఇలాచి, బెల్లం, పప్పు అవన్నీ కలిపి మిర్చి పట్టి పూర్ణం చేసుకోవాలా.
ఉడకబెట్టి.
ఇవంతే ఇట్లా వత్తిర్రా.
వర్షు.
అయిపోయింది. పెంక మీద వేయాలా, కాలువాలా, కాగానే తీయాలా, అంతే. మా చోటా డాన్ ఏం చేస్తుండో కూడా చూపిస్తా ఉండోరి. ఇగోరి మా చోటా డాన్ ఎంత ముద్దుగా వండుకుని చూడండి. ఇగో మా చోటా డాన్ వండుకోండి. ఇక సారు చల్లగా ఉందంటే పంటాడు అనమాట. ఇగో పంటలేడని కూలర్ కూడా కొనుక్కొచ్చిన మా వాని గురించి.
అవునా?
ఇగో అని టెడీ బియరు అని కథ అని కార్ఖానా అంతా ఇగో పన్నాడు. ఇంకొకటి మెయిన్ చెప్పాలి ఏంటంటే, ఇగో రీ బర్త్డే గర్ల్ ఇవాళ మా చెల్లె బర్త్డే.
హాయ్.
సో అందరు హ్యాపీ బర్త్డే చెప్పుర్రి. Ugadi రోజే మీ బర్త్డే వచ్చిందన్నమాట ఇవాళ.
అవునా? happy Ugadi అందరికి.
Thank you thank you.
అయ్యా,
Happy Ugadi everyone.
అందరూ
ఇగో మా చోటా డాన్ లేచిండు, చోటా హీరో.
Come ఇద్దా నువ్వు పట్టుకుందిరా వీడియో.
చేయరు వదిన మీరు.
ఇటీరా వాడిని ఇటీరా
వీడియోలో కనిపించాలి. ఇట్లా ఫోటో ఫోటో.
చెరీ. ఇగో మా చోటా డాన్ లేచిండు, ఇగో చూడురి. చెరీ
హాయ్
హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
ఊ పెట్టలేదు, ఊ పెట్టు.
వా ఇద్దరం అబ్బులు ఉన్నాడు.
బయచుకోవటం మళ్ళీ బయచుకోవటం.
So once again happy Ugadi to everyone.
Ugadi to everyone.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో వీడియోని అందరూ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Please do like, share, comment.
Like, share and subscribe to our channel.
జర సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గంట కొట్టేసేయాల, గంట
గంట మాత్రం
మా ఇంట్లో ఇంకో స్పెషల్ కూడా ఉంది ఈరోజు.
కొడితే టంగ్ అని సౌండ్ రావాలా. జర సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఈరోజు మా ఇంట్లో ఇంకో స్పెషల్ కూడా ఉంది.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
చెప్పు, మా ఇంట్లో ఇంకో స్పెషల్,
ఇంకోండి అలా చెప్పిన కదా బర్త్డే స్పెషల్ అని, ఈమె బర్త్డే festival సందర్భంగా అందుకే వీడియోలోకి అయితే ఈమెను కూడా తీసుకొని వచ్చేసిన.
మా చెల్లె బర్త్డే.
ఇగో మా హీరో చోటా డాన్ ఇప్పుడే లేచిండు.
నిద్ర మబ్బులు మొత్తం.
లేచినందుకు వీడియోలు అప్పుడు చూపించలే అనుకున్నా, ఇప్పుడు చూపించిన. ఇక.